ఎలే ఫస్ట్ వీడియో తీసుకోవాలి, ఆ తర్వాత పడుకుంటప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి.
హ్మ్.
ఇంకా కొన్ని కొన్నిసార్లు వినిపిస్తుంది అక్క, కొన్ని కొన్నిసార్లు వినిపించదు వాయిస్ నాకు వీడియోస్లో.
అవును. హ్మ్. హ్మ్. <chuckles>
వినిపించనప్పుడు ఏం చేస్తా అంటే వాయిస్ ఓవర్ ఇస్తా అనమాట.
అంతే మరి.
Okay, hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే కనుక మీతో ఒక మంచి వీడియో షేర్ చేస్తున్నా అనమాట. ప్రజెంట్ నేను ఎక్కడున్నా ఏంటి అనుకుంటున్నారా? ఆ ఊరు దాటి ఈ ఊరికి వచ్చాను అనమాట. నేనైతే కనుక మధ్యలో జర్నీ కూడా వ్లాగ్ అయితే షూట్ చేస్తాను, అది కూడా ఫస్ట్ యాడ్ చేస్తాను చూడండి, ఫస్ట్ ఒక వీడియో చేసినట్టు. ఓకే, ప్రజెంట్ అయితే నేను ఒక అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నా అనమాట. సో ఆ అక్క పేరు వచ్చేసి మమత. నన్ను యూట్యూబ్లో చూసి, అంటే మన యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఈమె కూడా ఒక వన్ ఆఫ్ the subscriber అనమాట మనకి. అయితే నన్ను ఇంటికి ఇన్వైట్ చేశారనమాట. సో అందుకనేసి నేను ఇంక ఇద్దరిని, వరుణ్ గారిని పాపని తీసుకొని వచ్చేసాను. సో మేము వచ్చామని మా కోసం చూసారా అక్క స్పెషల్గా చికెన్ చేస్తుంది. సరే ఎలాగో అక్క చికెన్ చేస్తుంది కదా, ఒక మంచి వీడియో తీసుకుందామని నేను కూడా షూట్ చేస్తాను అనమాట. అలాగే మీతో ఒక చిన్న మ్యాటర్ షేర్ చేస్తాను. అక్కకి కూడా ఒక ఛానల్ ఉంది, ఎంకే వ్లాగ్స్ అనమాట. అంటే మమతా వ్లాగ్స్ అని ఒక ఛానల్ ఉంది. ఛానల్ పేరు అయితే ఎంకే వ్లాగ్స్. ఇప్పుడే స్టార్ట్ చేశారు కొత్తగా. ఎలా వీడియోస్ చేయాలి ఏంటి అనేది కూడా సరిగా తెలియదు. సో కొంచెం కొంచెం నిదానంగా మంచిగా వీడియోస్ చేస్తారు అనమాట. సరే ఇప్పుడు అక్క అయితే మంచిగా చికెన్ కర్రీ అయితే చేస్తుంది. నైట్ కూడా మా స్టే ఇక్కడే ఉంటుంది ఇంకా, ఎందుకంటే చాలా దూరం అనమాట. ఎల్బీ నగర్ నుండి నేను ఇక్కడ లింగంపల్లి, ఇది ఏం ఏరియానో అక్క నాకు ఇందాక చెప్పినారు అప్పుడే, నల్లగండ్ల అంట.
నల్లగండ్ల. నల్లగండ్ల.
సో చాలా దూరం ఉంది, ఏదో ఒక ఊరికి వచ్చినంత జర్నీ చేసాం మేమైతే కనుక.
హ్మ్.
ఇంకా మళ్ళీ వెంటనే వెళ్ళడం అయితే అయ్యే పని కాదు కదా. సో అందుకనేసి నైట్ ఇక్కడే స్టే చేస్తున్నాం. ఇంకా రేపు వెళ్ళేటప్పుడు తర్వాత ఏమన్నా ఆలోపు మంచి మంచి వీడియోస్ ఇక్కడ చేయడానికైతే ట్రై చేస్తాను. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే అక్క ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ చెప్పండి అక్క, మీరు కూడా చెప్పండి ఒకసారి మీ ఛానల్ కోసం.
హాయ్. ఏమని చెప్పాలి?
మీ ఛానల్ గురించి చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మాది ఎంకే వ్లాగ్స్ ఛానల్ 369. అయితే నేను వంటలు అన్నీ అంటే వేరే వేరే లాగ్స్ చేయాలనుకుంటున్నా. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఓకే, అక్కకు ఫస్ట్ కొంచెం కెమెరా కదా స్టార్టింగ్లో కొంచెం భయం అవుతుంది అనమాట.
హ్మ్.
రాను రాను మంచిగా చేస్తారు. సో నన్నైతే ఎలా సపోర్ట్ చేస్తున్నారో అలానే అక్కని కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. అలాగే అక్క ఛానల్ కూడా మన ఛానల్ కింద డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. చిన్న ఛానలే కదా అని లైట్ తీసుకోకండి అబ్బా, కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఇక్కడ నుంచి మంచి మంచి వ్లాగ్స్ చేస్తారంట. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలకైతే వెళ్ళిపోదాం. 5 నిమిషాలు వచ్చినా చాలు మనకి ఇది సింపుల్గా అంతే.
అవును. కర్రీ చూపి. కర్రీ చూపి.
చికెన్ కర్రీ చాలా సింపుల్ స్టైల్ చికెన్ కర్రీ అనమాట. నిజానికి నేను స్టార్టింగ్లోనే చేద్దాం అనుకున్నా, బట్ మా వరుణ్కి పాపకి స్నానం చేయిస్తున్నా, అక్కేమో వేసేసింది పొయ్యి మీద. ఇంకా సరే అనేసి మధ్యలో అయితే యాడ్ చేస్తున్నా అనమాట. ఏమేమి వేసావు అక్క ఒకసారి చెప్పేసి.
ఫస్ట్ చికెన్ బాగా కడుక్కొని తర్వాత నీళ్ళన్నీ వార్చినాక ఉప్పు, పసుపు, కారం, మూడు కలిపేసి కొంచెం సేపు పెట్టాలి ఇంకా అట్లనే మ్యాగ్నేషన్ చేసి పెట్టాలి.
అవులే.
పెట్టినాక ఉల్లిపాయ కొంచెం ఆయిల్లో బాగా వేగినాక చికెన్ వేసుకోవాలి ఇంకా.
ఓకే, సింపుల్ ప్రాసెస్ అనమాట, ఎక్కువ హెవీగా లేకుండా.
ఇది కొంచెం బాగా మగ్గిన తర్వాత
ఇందులో వాటర్ కూడా వేయరు.
వాటర్ కూడా వేయను.
ఇది కారం కంట్లో పడింది అనుకో అంతే, జడ్జి నాకు దొక్కుతావు.
కొంచెం కారం ఉంది, కారం ఉంది. అది బాగా మగ్గినాక మనం మసాలా ప్రిపేర్ చేసుకొని
వేసేసుకోవడమే. ఓకే, ఇక్కడేమో మసాలా ప్రిపేర్ అనమాట. ఇది చెక్క, లవంగాలు అన్నీ మొత్తం.
పొద్దున్న పెట్టేస్తాయి కదా.
ఎందుకు కానీలే.
మనం చపాతీ చేసుకుందాం. చపాతీ చేసుకుందాం.
వచ్చినావా బట్టలు ఇస్తపా. పార్క్ మాత్రం చాలా బాగా, అది భలే ఉంది నర్సరీ. కింద వేస్తావు నా పాపని ఎవరిని ఏమో అల్లరి ఏందో నాకు అర్థమే కాదు మీది. అద్దంలో బాగా చూసుకో, వచ్చే పండు కూడా రాకుండా పోతుంది.
అవును అంటారు పెద్దలు, అసలు చూసుకోవద్దు.
ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీకు వాటర్ కనిపిస్తున్నాయి కదా చికెన్లో, అది వచ్చేసి ఆ అక్క టమాటాలు మసాలా అన్నీ మొత్తం పేస్ట్ చేసింది కదా, ఆ పేస్ట్ని ఆ పక్కనున్న గిన్నెలో కొంచెం వాటర్ వేసి బాగా ఉడకబెట్టి ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసింది అనమాట. అంటే చల్ల వాటర్ యాడ్ చేస్తే కనుక దాని టేస్ట్ అనేది మొత్తం బాగోకుండా అంటే టేస్ట్ చేంజ్ అవుతుందంట. అలా కాకుండా ఇలా ఉడుకు నీళ్ళు అంటే ఉడకబెట్టి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. నిజంగా చెప్తున్నా, టేస్ట్ అయితే నాకు చాలా నచ్చింది. అంటే చికెన్ చాలాసార్లు మనం చేస్తాం, అందరికీ వచ్చిన ప్రాసెస్ అనమాట. బట్ కాకపోతే నాకు ఈ అక్క చేసిన ప్రాసెస్ నిజంగా నచ్చింది. బట్ కాకపోతే కొంచెం కారం అయింది, కానీ మా వరుణ్ నక్షత్రం అయితే కొంచెం తనకలు అన్నారు కాసేపు. ఆ తర్వాత టేస్ట్ అది అంత కారం ఉన్నింది కదా, బట్ మా నక్షత్రమ్మకి ఎంత బాగా నచ్చిందో ఏమో, అంత కారం ఉన్నా కూడా ఉసగొట్టుకుంటే మరీ తింటుంది. నిజంగా టేస్ట్ చాలా బాగా అనిపించింది. బట్ ఆ అక్క కూడా కొంచెం మమ్మల్ని చాలా మంచిగానే ట్రీట్ చేశారు అబ్బా ఇంటికి వెళ్ళిన తర్వాత, అంటే బాగా మంచిగా చూసుకున్నారు. యూట్యూబ్ నిజంగా ఎలా ఉంటుందంటే ఏదో ఒక వింత అనమాట. అంటే తెలియని వాళ్ళని అంత మంచిగా చూసుకోవడం అనేది నిజంగా ఇది ఒక గ్రేటే అని కదా. నాకు ఆ అక్క ఎవరో కూడా తెలియదు, నేను ఆ అక్కని చూడడమే అదే ఫస్ట్ టైం అనమాట. బట్ ఆ అక్క నన్ను ఒక 5 years నుంచి ఫాలో అవుతున్నారంట, నేనైతే ఎప్పుడు చూడలేదు కదా. నిజంగా తెలియని వాళ్ళు కూడా మనల్ని అంత మంచిగా అంత ప్రేమగా చూసుకోవడం అనేది ఒక వండర్ అబ్బా నన్ను అడిగితే కనుక. నేనైతే చాలా సర్ప్రైజ్ అయ్యాను ఆ అక్క విషయంలో, అంటే ఎంత మంచిగా చూసుకున్నారు అనేది నాకు బాగా నచ్చిందనమాట. ఓకే, ఇంకా చాలా ఉన్నాయి ముందు ముందు చూద్దాము. ఇలానే ఎవరికైనా సరే మామూలుగా చూడాలి అన్నా, కాంటాక్ట్ అవ్వాలి అన్నా నేను ఒక నెంబర్ పెడతాను కామెంట్ సెక్షన్లో, కామెంట్ చేయండి. నాకు వీలైతే నేనే మీ దగ్గర రావడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే కొంతమంది అభిమానం ఉంటుంది చూసారా, అది వేరే లెవెల్లో ఉంటుందన్నమాట ఇంకా మనకి. ఓకే, ఇక్కడ మొత్తానికి మన చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చూడ్డానికి ఎంత బాగుందో. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది. నేను చేస్తాను కానీ నేను ఎప్పుడు ఇంత మంచిగా అయితే చేయలేదు. మా వరుణ్కి నక్షత్ర కూడా చాలా బాగా నచ్చింది అబ్బా చికెన్ అయితే మాత్రం. ఓకే, మొత్తానికి వచ్చేసి ఏదో సరదాగా అక్క వాళ్ళ ఇంట్లో ఒక చిన్న వ్లాగ్ అయితే షూట్ చేసామన్నమాట. బట్ కానీ బాబోయ్ చాలా దూరం ఉన్నదండి ఇలా హౌస్ అయితే మాత్రం. నిజంగా ఎలా ఉంటుందంటే ఈ ఊరు చివరి నుంచి ఆ ఊరు చివరికి వెళ్ళాము అన్నంత ఫీల్ అనిపించిందనమాట మాకైతే కనుక. వెళ్ళేసరికి వరుణ్ నక్షత్ర అయితే పాపం ఫుల్ మొత్తం నీరసం అయిపోయినారనమాట. ఇంకా రాగానే అక్క అన్నం పెట్టేసింది, తినేసాము. ఇంకా తర్వాత కాసేపు అలా రెస్ట్ తీసుకొని అక్కడ ఒక పెద్ద నర్సరీ ఉందన్నమాట. అంటే కొన్ని వందల ఎకరాల్లో. సాయంత్రం అయితే అలా వెళ్ళి మొత్తం అంతా తిరిగేసామన్నమాట. ఇంకా అన్నం తినిపించేసేసి వీళ్ళకి పైకైతే తీసుకెళ్ళిపోయినాం అనమాట. కాసేపు పైన అంత ఎంత బాగుందంటే ఈ లొకేషన్, నిజంగా ఒక పల్లెటూరులానే ఉందన్నమాట. కాకపోతే కాస్ట్లు మాత్రం మామూలుగా ఉండవు. ఇక్కడ చూసారా, నా వేలికి రాయి కొట్టుకోవడమే వేలు మొత్తం పొంగిందనమాట కాలికి, అందుకే కొంచెం నడవలేకపోతున్నా. ఫ్రెండ్స్, ఇంకా ముందు ముందు చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఎడిటింగ్ చేయాలి, చేసి అప్లోడ్ అయితే చేస్తాను. ఇక్కడ చూసారా పైన ఎంత బాగుందో కదా బాబోయ్, చాలా అంటే చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ కడుతున్నారు ఇక్కడైతే కనుక. బట్ మాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ ప్లేస్. మీలో కూడా మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే నల్లగట్ల అనే ఏరియాలో ఉన్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. సో మన వీడియో ఎంతమందికి వెళ్తుందని నాకు కూడా కొంచెం అర్థమవుతుంది కదా. ఒక్క నిమిషం వీడియో చూస్తూ ఉండండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
చాలా బాగుంది. అంటే ఇప్పుడిప్పుడే కొంచెం పొద్దుపోతుందన్నమాట, చీకటి కాబోతుంది. బో అపార్ట్మెంట్లో ఏమన్నా ఉన్నాయా?
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ రోజుకి ఇది ఒక చిన్న వీడియో అనమాట. ఓకే, I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా కోసం ఒక్క చిన్న లైక్ కొట్టండి అబ్బా. స్టార్టింగ్లో ఎలాగో అడగలేదు, సో అందుకే ఎండింగ్లో అడుగుతున్నా. వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. అలాగే అక్క ఛానల్ లింక్ కూడా కామెంట్ సెక్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. మీకు కూడా నచ్చితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఒక చిన్న హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, అండ్ అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే ఈ చుట్టుపక్కల అంటే ఈ నల్లగండ్ల ఏరియాలో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేసి అక్క వాళ్ళ ఇంట్లో సరదా సరదాగా ఒక చిన్న డే అయితే గడిచిపోయింది అనమాట. ఇంకా ఓకే, బాయ్ బాయ్. మరొక వీడియో ముందుకు.